అంత్యదినమందు దూత బూర నూదుచుండగా నిత్యవారసంబు తెల్లవారగా రక్షణొందుకొన్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్. నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందు నచ్చటన్. క్రీస్తునందు మృతులైన వారు లేచి క్రీస్తుతో పాలు పొందునట్టి యోదయంబునన్ భక్తులార కూడి రండి అంచు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్. నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందు నచ్చటన్. కాన యేసు సేవ ప్రాత్యహంబు చేయుచుండిని క్రీస్తు అద్భుతంపు ప్రేమ చాటుచున్ రక్షణొందుకొన్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియుందు నచ్చటన్. నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందున్, నేను కూడా చేరియుందు నచ్చటన్.